Hello అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన మ్యాంగో ఐస్ క్రీము నేను తయారు చేశానండి. అది మీతో షేర్ చేసుకుంటున్నాను, తప్పకుండా చూడండి. ఇది మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. బయట దొరికే ఐస్ క్రీమ్ల కంటే మనం ఇంట్లోనే మూడే మూడు ఐటమ్స్తోని రుచిగా టేస్టీగా వారం రోజులైనా నిల్వ ఉండే ఈ ఐస్ క్రీమ్ని మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మ్యాంగోస్, స్వీట్ మ్యాంగోస్, అలాగే ఫ్రెష్ క్రీము అమూల్ది మనకి ఆన్లైన్లో దొరుకుతుంది, సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. అలాగే కండెన్సర్ మిల్క్ లేదంటే పంచదార అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఐస్ కొన్ని కొన్ని ఐస్ ముక్కలు తీసుకొని ఈ ఫ్రెష్ క్రీమ్ని కొద్దిసేపు అలా ఉంచేయండి, కొంచెం గట్టి పడుతుంది. లేదు అంటే ఈ అమూల్ ఫ్రెష్ క్రీమ్ని ఫ్రిడ్జ్లో పెట్టైనా ఉంచొచ్చండి. ఆ తర్వాత కొద్దిగా చల్లబడిన తర్వాత మిక్సీలో వేసేసుకోండి. ఇలా మిక్సీలో వేసిన తర్వాత పై చెక్క అంతా కంప్లీట్గా తీసిన ఈ మామిడికాయ ముక్కల్ని, స్వీట్ మ్యాంగోస్ని తీసుకొని ఈ క్రీమ్లో వేసేయండి. అలాగే పంచదార లేదంటే కండెన్స్డ్ మిల్క్, మీకు ఒకవేళ ఇది నచ్చకపోతే పంచదారతోనే మనం తయారు చేసుకోవచ్చు. దీంట్లోనే కొంచెం మిల్క్ పొడి కూడా ఇష్టమైతే యాడ్ చేయొచ్చు, లేదంటే అవసరం లేదండి. ఈ మూడే మూడు ఐటమ్స్తోని బాగా మెత్తగా మిక్సీ పట్టేసి మీరు ఇలా తయారు చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఆ తర్వాత దీన్ని మనం ఒక గిన్నెలో కానీ లేదంటే ప్లాస్టిక్ బాక్స్లో కానీ మనకి ఇంట్లో అవైలబుల్గా ఉంటాయి కదండి, ఆ బాక్స్లో మీరు వేసి మూత పెట్టేసి దాదాపు ఒక ఓవర్ నైట్ అంతా ఉంచండి. లేదంటే డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఫోర్ అవర్స్ ఎక్కువ డీప్లో పెట్టేయండి, తొందరగా గడ్డ కడుతుంది. ఇప్పుడు మీరు ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్ మనకి ఐస్ క్రీమ్ బాక్సులు ఉంటాయి కదండి ఇంట్లో, అవి తీసుకొని మామూలుగా మూత పెట్టేయండి. చాలా సింపుల్ అండి, అసలు మనం ఎక్కువసేపు టైం చేయాల్సి స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. మనకి ఫ్రెష్ క్రీమ్ ఇంట్లో ఉంటే మనం తయారు చేసుకోవచ్చు. పాల మీగడ ఉంటుంది కదా ఇంట్లో, అదైనా మనం రెడీగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు గడ్డ కట్టిన తర్వాత ఈ విధంగా మనకి మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. నా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం మరింత సపోర్ట్ చేసి నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. అందరికీ thank you అండి.